టెన్షన్ నీకు అర్థం కావడం లేదు లాయరు ఇది ప్రెస్ కి పబ్లిక్ కి తెలియాల్సిన విషయం కాదు ఆ కమిషనర్ గారికి చెప్పు కమిషనర్ కి చెప్పం వచ్చిందాబే ఇప్పుడు రండి నేను కాదు బే నువ్వు ఫినిష్ నీ ఉద్యోగం ఫినిష్ కాల్చండి సార్ కాల్చండి మీ కూతుర్ని రక్షించి పూలో పెట్టి తీసుకొచ్చినందుకు ఇక్కడ ఇక్కడ కల్చండి మాట్లా నువ్వేం వీడేం చెప్తాడు నేను చెప్పరా సార్ మొన్నమ్మాకి లెటర్ ఇచ్చి టీవీ షో అన్నాడు పూ ఇచ్చి రియల్ షో అన్నాడు ఇవాడు రాత్రి ట్విస్ట్ ఇచ్చి నైట్ షో వీడో పెద్ద కంత్రిగాడు అన్నా అంటాడు అంతే కదరా ఏదో నా వయసుకుని చెప్పా నాయుడు ఏం చెప్పినా నమ్మోతా నాయన బ్లడ్ యాక్టింగ్ ఉందా నువ్వు అని చెప్తావా దెమ్మర్ దమ్మర్ దెమ్మర్ దమ్మర్ అని కొడతాడు హ్యాండ్ ఇస్తాడు డమ్మా టక్క డమ్మా టక్క అని తిడతాడు ఏదో మాయ చేస్తాడు వీడో పెద్ద గ్లాడియేటర్ గా ఉన్నా అంటావు అంతే కదరా చెప్పు అసలు ఎవడరా నువ్వు బష్ ఈ ప్రశ్న ఏ నా డాష్ గార్డ్ ని అడిగారు సార్ నేను ఎవరు ఎక్కడి నుంచి వచ్చాను ఎందుకు వచ్చాను అన్నా వీడు ఏం చెప్పినా నమ్మతన్నా మన కిడ్నాప్ చేసింది వీడేనా హలో కాదని చెప్పానా అసలు కాదని చెప్పానా చేతు నేనే కిడ్నాప్ చేసుకుంటాను ఎందుకు మీ చోట్ల ఎంతమంది సన్నాసులు ఉన్నారని చెప్పడానికి సార్ లక్ష లక్షలు ఖర్చు పెట్టి ఇలాంటి లవ్ ఫుడ్ గాని పోషించడం కన్నా నా లాంటి నిరుద్యోగ గురించి ఒక్కసారి ఆలోచించండి సార్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ లో కనీసం ఒక్క అప్లికేషన్ తగ్గుద్ది చేతుని ఎక్కడ వదిలేస్తారో నీ బండి కూడా అక్కడే వదిలేస్తా బండి తెచ్చుకో వస్తాను సార్ చేతు బాయ్ రేపటి నుంచి పొజిషన్ మార్చండరా పొజిషన్లు మార్చమన్నాడంటే మన ఉద్యోగాలు పోయినట్టేనా నాది కాదు నీది ఎవరు నేనయ్యా సారీ నీకు శుభవార్త గుార్తారీ గవర్నమెంట్ నుంచి క్లియరెన్స్ తెచ్చేశా ఇక మన శంకుస్థాపనకి ఆ ఒక్కటి తప్ప ఇంక ఏ రకమైన అడ్డంకులు లేవు అట్లానే బైరడ్ ఏంటి మాటలో ఏదో తేడా కనపడుతుంది శంకుస్థాపన దగ్గర పడతా ఉంటే నా మనసు శంకిస్తా పొలిటికల్ గా పొజిషన్ లో ఉన్నానయ్యా అన్నీ నేను చూసుకుంటాలే అది కాదు పైలట్ అన్న ఎవడో చైతమ్మని ప్రేమిస్తున్నానంటూ ఎంటపడతా పడతా ఉన్నాడు అమ్మాయి మన చేయి జారిపోతుందేమోనని భయంగా ఉందన్న ఈ నాలుగు రోజులు అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో ఆడి జోలికి వెళ్ళమోక జనవరి ఫస్ట్ తర్వాత ఆడి సంగతి చూద్దాం సరేనా అట్లని బయట జనవరి ఫస్ట్ ఖచ్చితంగా ఏర్పాటు చేయగలరా ఖచ్చితంగా డాక్టర్ మా ఫార్మాలిటీస్ పూర్తి అయిన తర్వాత ఆపరేషన్ ఎప్పుడు అనేది ఇన్ఫార్మ్ చేస్తాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ డాక్టర్ ఓకే తెలుస్తాం బాయ్ హలో ఏంటి బాస్ నీ కాన్ఫిడెన్స్ ఆపరేషన్ కి డబ్బు రెడీ చేస్తానని చెప్పావా నీకో బ్రేకింగ్ న్యూస్ చెప్పనా బళ్ళారి చైత్రని కాలేజ్ మాన్పించాడు బర్త్డే అయ్యేంత వరకు బయట అడుగు పెట్టకుండా సెక్యూరిటీ టైట్ చేశాడు నీ డెడ్ లైన్ కి నీ ఫాదర్ లైఫ్ లైన్ కి ఇంకా త్రీ డేస్ టైం ఉంది రెడీ టు ఫేస్ ఇట్ బాయ్ హలో హలో పొద్దు నుంచి నీ ఫోన్ ట్రై చేస్తాను ఏంటి స్విచ్ ఆఫ్ వస్తుంది అదో పెద్ద స్టోరీ తర్వాత చెప్తాను తర్వాత కాదు ఇప్పుడు నేను నీ దగ్గరకు వస్తున్నాను మనం కలవాలంతే నో వద్దు ఈ టైంలో నా రిస్క్ వద్దు చూడు చేతు నువ్వు చెప్పిన మూడు టెస్టులు అయిపోయినాయి ఇప్పుడు ఆ మాట చెప్తే వినాలని ఉంది ప్రేమించిన విషయం టెన్షన్ లోనో ప్రెషర్ లోనో చెప్పేది కాదు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ నేను డాన్స్ స్కూల్ దగ్గరికి వస్తాను రాత్రి పన్నెండు గంటలకి ప్రపంచమంతా కొత్త సంవత్సరానికి వెల్కమ్ చెప్తూ ఉంటాను సరిగ్గా అదే టైం కి నేను నీకు ఐ లవ్ యూ చెప్పి నీతో కొత్త జీవితానికి వెల్కమ్ చెప్తాను అక్షణాల కోసం ఈ క్షణం నుంచి వెయిట్ చేస్తా ఇంత పొద్దునే ఫోన్ చేసావండి బాస్ నీకు ఒక షాకింగ్ న్యూస్ ఇద్దామని డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఎగ్జాక్ట్ వల్ ఓ క్లాక్కి ఆ అమ్మాయి నా గాయలోకి చెప్పడానికి స్కూల్కి వస్తుంది నువ్వు డబ్బు తీసుకున్న అక్కడికి వచ్చాయి నీ కళ్ళతో చూసి చెవులతో విని డబ్బు నా చేతిలో పడితే కానీ